హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇలా ముచ్చట ఏంటంటే, చాలామంది అనుకుంటుంటారు ఏంటంటే అంబేద్కర్ గొప్పవాడా, ఆయన కన్నా ముందు పుట్టిన ఛత్రపతి శివాజీ అనే రాజు గొప్పవాడా అని. అయితే ఈ టాపిక్ మీద డిస్కస్ చేయాలంటే మనకు ఎన్ని గంటలైనా సరిపోదు, ఎన్ని రోజులైనా సరిపోదు. దాని గురించి ఒక షార్ట్ కట్ చిన్న నాకు నచ్చిన పద్ధతిలో నేను చెప్పాలని అనుకుంటున్నాను. ముందుగా శివాజీ మహారాజ్ గురించి తీసుకుంటే, ఛత్రపతి శివాజీ మహారాజ్ అనేటోడు ఆ టైంలో 1600 ఆ టైంలో పుట్టిన టైంలో ఆయన మొఘళ్ళ నుంచి మన హిందూ సామ్రాజ్యాన్ని కాపాడడానికి ఒక దేవునిలాగా వచ్చిండనమాట ఆ టైంలో. అప్పుడు ఆ టైంలో ఎవ్వరు లేని అందరూ మొఘళ్ళందరూ హిందువులందరినీ ముస్లింలకు కన్వర్ట్ చేయడము, అట్లా అంటే స్వచ్ఛందంగా కాకపోయినా కూడా బలవంతంగా కూడా మత మార్పిడి చేయడం ఇట్లాంటివి జరిగేవి. అయితే ఆ టైంలో కూడా మనకు హిందువులందరినీ కాపాడి మనందరికీ ఒక హిందూ దేవుడిగా మిగిలిపోయాడు అనమాట ఆయన కూడా. అట్లా మొఘళ్ళతోటి అందరితోటి కొట్లాడి మన హిందువులందరినీ మత మార్పిడి జరగకుండా మనల్ని కాపాడిండు అనమాట. ఆయన ఒక్కడే కాదు, ఆయన వంశం మొత్తం మన హిందువుల గురించి కొట్లాడింది. ఆయన కొడుకైన ఛత్రపతి సంభాజీ గారి కూడా ఆయన ఎంత చిత్రహింసలు పెట్టారో కట్టేసి ఔరంగజేబు అనేవాడు. అయినా కూడా ఆయన మతం మారకుండా, ఒకవేళ ఆయన ఆ రోజు మతం మారి ఉంటే ఆయన బతికి ఇంకా కొన్ని రోజులు బతికేవాడేమో, బతికి వాళ్ళ కుటుంబంతో గడిపేవాడేమో. కానీ నా చచ్చిపోయినా పర్లేదు, నేను మాత్రం మతం మారను అని చెప్పి ఆ హిందూ ధర్మానికి కట్టుబడి ఉండి ఆయన మతం మారకుండా ఉన్నాడు. ఆయన ఒకవేళ ఛత్రపతి శివాజీ గారు కానీ సంభాజీ గారు కానీ ఒకవేళ మతం మారి ఉంటే ఇప్పుడు అదే మహారాష్ట్రలో ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరు ముస్లిమ్సే ఉండేవాళ్ళు. ఆయన తర్వాత జనరేషన్లో వచ్చిన మనం ఇప్పుడు మనం గొప్ప నేతగా గొప్ప వ్యక్తిగా పిలుచుకునే మన అంబేద్కర్ గారు కూడా ఒక ముస్లిం కమ్యూనిటీలోనే పుట్టేవాడేమో బహుశా. అట్లా అంతటి దారుణమైన పరిస్థితులు ఉండే అనమాట అప్పట్లో. ఆయన మతం మారకపోవడం వల్లనే ఆయన హిందూగా పుట్టాడు అంబేద్కర్ అనేది జరిగింది. ఒకవేళ ముస్లింగా పుట్టి ఉంటే ఇంకా ఆయన నెక్స్ట్ ఏం చేసేవాడు అనేది ఏం చేయకపోయి ఉండొచ్చు నాకు తెలిసి. ముస్లిమ్స్లో ఉండే నిబంధనలు కఠినతరంగా ఉండే వాళ్ళ ఆచారాలు కూడా కాబట్టి ఆయన ఇంత గొప్ప నేతగా ఎదగకపో ఉండొచ్చు నాకు తెలిసి బహుశా. అయితే ఆ టైంలో ఆయన గొప్పవాడు మనకు, ఎవరు శివాజీ అనేది చాలా గొప్పవాడు, మనందరినీ సేవ్ చేసిన. ఇప్పుడు కమింగ్ టు మన అంబేద్కర్ గారి గురించి వచ్చి ఉంటే వస్తే, ఆయన ఆ టైంలో హిందూ మతంలో పుట్టి, అంటే ఒక అణగారిన కులాలు అంటారు కదా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆ కులాలలో పుట్టి, మెహర్ కులంలో పుట్టి, అంటే ఇక్కడ మన దగ్గర ఎస్సీ క్యాస్ట్ అనమాట. ఆ కులంలో పుట్టడము, ఆయన ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి ఆయన చదువుకునేంత వరకు కూడా ప్రతి చోట అవమానాలే, ప్రతి చోట అవమానాలే. అది అట్లా ఎదుర్కొని దానివల్ల ఆయన అందరితో కొట్లాడి నిలబడి ఆయన చిన్న చిన్న వ్యక్తులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆయన బహుజన బిడ్డలందరికీ కూడా రాజ్యాధికారం దక్కాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ గొప్పగా బతకాలి, అందరూ చదువుకోవాలి. ముఖ్యంగా చదువుకుంటేనే అన్నిటికీ మనం దేనికైనా ముందుంటాం, దేనికైనా నిలబడగలుగుతామని ఆయన అనుకొని గట్టిగా నమ్మి ఆ చదువును కొనసాగించి ఒక రాజ్యాంగం రాసేంత స్టేజ్ వరకు ఆయన అంత గొప్పగా ఎదిగాడు అనమాట. అయితే ఆయన చివరి దశలో ఆయన హిందూ మతం నుండి బౌద్ధ మతంకి మారడం జరిగింది. అయితే దీన్ని కూడా చాలామంది అంటే హిందూ మతం తప్పు, హిందూ మతం తప్పు అని చెప్పేసి ఆయన మారడం వల్ల హిందూ మతం తప్పు. ఆయన ఏనాడు హిందూ మతాన్ని వ్యతిరేకించలేదు. హిందూ మతంలో ఉన్న కొంతమంది దుర్మార్గులను, ఆ మతం గురించి చెడుగా వ్యాప్తి చేసే వాళ్ళని మాత్రమే వ్యతిరేకించిండు. ఆయన ఒకవేళ హిందూ మతం గురించి చెడ్డది అనుకుంటే ఆయనకు ఊహ వచ్చినప్పుడే హిందూ మతం నుంచి బౌద్ధ మతంలోకి మారేవాడు. చివరి దశలో మారడానికి కారణం ఆయనకు చివరి దశలో మంచిగా ఉండాలి, ఇంకా ఇట్లాంటివి తట్టుకోలేకపోయి అని చెప్పేసి మారిండు. అంతేగాని హిందూ మతం మీద ఎప్పుడు వ్యతిరేకత లేదు. ఈవెన్ ఆయన మతం మారేటప్పుడు కూడా క్రిస్టియన్ మతము, ఇంకా మన ముస్లిం మతాలు ఇవన్నీ ఆయనకు చాలా ఆఫర్ చేసినాయి అన్నమాట. మా మతంలోకి రండి, మా మతంలో రండి, చాలా గొప్పగా చూసుకుంటామని. కానీ ఆయన ఏ రోజు కూడా ఒక్క కనీసం కన్నెత్తి కూడా చూడలేదు వేరే మతాల సైడు. అంత అంటే ఒకవేళ ఇన్ కేస్ క్రిస్టియన్ కానీ ఆయన ముస్లిం కానీ మారి ఉంటే ఇంకా దారుణంగా ఉండే పరిస్థితులు. ఆయనకు తెలుసు ఆ మతాలలో పోతే పరిస్థితులు ఎట్లా ఉంటాయి అనేది కూడా, అంత దారుణంగా ఉంటాయి, అసలు మారొద్దనే దాంతో ఉన్నాడు ఆయన, మారలేదు కూడా. ఆ బౌద్ధ మతంలోకి వారు మారేసి ఆయన చివరి శ్వాస వరకు కూడా మంచిగా హ్యాపీగా వెళ్ళిపోవడం జరిగింది. ఆయన రచించిన రాజ్యాంగంలో కూడా ఆయన రాముని ఫోటో, కృష్ణుని ఫోటో అన్నీ పెట్టాడు. ఒకవేళ హిందూ మతం మీద ద్వేషం అనేది ఉంటే ఆయన అవన్నీ పెట్టాడు కదా, ఆయన బౌద్ధ మతం సంబంధించిన అన్నీ పెట్టేటోడు కదా. అది కూడా ఆలోచించాలి ప్రతి ఒక్కరూ. ఈరోజు మన అంబేద్కరిజం అంబేద్కరిజం, జై భీమ్ జై భీమ్ అని గుడ్డిగా ఒర్రుకుంటూ చేసుకుంటూ కనీస అవగాహన లేకుండా అంబేద్కర్ గారి గురించి, హిందూ మతం గురించి చెడుగా ప్రచారం చేసే వాళ్ళందరూ తెలుసుకోండి దయచేసి. జస్ట్ ఆయన అంబేద్కర్ మతం మారినందుకు హిందూ మతాన్ని చాలా బ్యాడ్ చేసే ప్రయత్నం చేసారు అనమాట. కానీ అది తప్పు. ఆయన రాజ్యాంగంలో కృష్ణుని ఫోటో, రాముని ఫోటో ముందులోనే పెట్టాడు, మరి అన్నీ పెట్టాడు.
అందరూ రాజ్యాంగం రాసిండు, రాజ్యాంగం రాసిండు అంబేద్కర్ అంటే, మరి ఆయన రాజ్యాంగం రాసినప్పుడు హిందూ ఫోటోలు పెట్టినప్పుడు అది కూడా పాటించాలి కదా, తెలుసుకోవాలి కదా. మినిమం అనేది బేసిక్ సెన్స్ కూడా లేకుండా మాట్లాడుతుంటారు అంబేద్కర్ గారి గురించి. అయితే ఇప్పుడు రెండిట్లో ఇద్దరితో కంపేర్ చేసుకుంటే ఆ టైంలో పుట్టిన శివాజీ గారు ఆ టైంలో గొప్పవాళ్ళు అనమాట మనకి. ఆ టైంలోనే గొప్పవాళ్ళు. ఆ టైంలో మనం ఎంత మొఘళ్ళు ఎంత మనల్ని టార్చర్ చేసినా కూడా మనల్ని కాపాడి ఆ టైంలో మనకు దేవుడు అయ్యిండు. అయితే ఇప్పుడు అంబేద్కర్ గారి గురించి వచ్చేసరికి ఈ టైంలో మనకన్నా ముందు కొంచెం జనరేషన్ ముందు పుట్టిన అంబేద్కర్ గారు ఈ టైంలో ఈయన కూడా చాలా గొప్పవాడు. ఆయన కూడా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ బహుజనుల బిడ్డల కోసం ఎంతో కొట్లాడిండు. ఆయన కూడా ఇద్దరిట్లో కంపేర్ చేసుకుంటే ఇద్దరు గొప్పవాళ్ళు, ఎవరి టైంకి వాళ్ళు గొప్పవాళ్ళు అనమాట. అట్లా ఆ విధంగా ఉంటుంది. అంతేగాని ఆయన గొప్పవాడా, ఈయన గొప్పవాడా, ఆయన కంటే ఈయన గొప్పవాడు, ఈయన కంటే ఆయన గొప్పవాడు అని కాదు. ఎవరి టైంలో వాళ్ళు గొప్పవాళ్ళు అనమాట. అందుకే జై భీమ్, జై ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, జై హిందుస్థాన్, జై శ్రీరామ్.